Praise the Lord, hallelujah.
హల్లెలూయా.
దేవుని యొక్క వాక్యం ధ్యానం చేసుకోవచ్చు. గత పోయినటువంటి వారంలో ఒక వచనం చదువుకుని అందులో ఉన్న మర్మాలను మనం తెలుసుకుంటూ వచ్చాం. అదే వాక్యం మరలా మనం చదువుకుందాం. ముప్పై నాలుగో కీర్తన పంతొమ్మిదో చరణం.
నీతిమంతు నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు, వాటి అన్నిటిలో నుండి యెహోవా వారిని విడిపించును.
నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు, వాటన్నిటిలో నుండి యెహోవా వారిని విడిపించును. నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు, వాటన్నిటిలో నుండి యెహోవా వారిని విడిపించును. ఈ మాట గత వారంలో చాలా విషయాలు మనం నేర్చుకున్నాం. నీతిమంతునికి ఆపద రాదని గ్యారంటీ ఏమీ లేదు. నీతిమంతునికి అనేకమైన ఆపదలు వస్తాయని ఉంది. నీతిమంతుడు ఆపదలో పడాలి, ఆపదలు అనుభవించాలి. ఎందుకంటే నీతిమంతునికి అదొక పరీక్ష. అయితే నీతిమంతునికి ఆపదగా వస్తే దేవుడు ఏం చేస్తున్నాడు అని అంటే ఖచ్చితంగా దేవుడు సహాయం చేస్తాడని కూడా ఆ కింద లైన్లో మనకుంది. ఏమనుంది అని అంటే వారి శ్రమలన్నిటిలో నుండి వారిని విడిపించును అని ఉంది.
విడిపించు.
అయితే నీతిమంతునికి ఆపద వచ్చినప్పుడు దేవుడు నీతిమంతుని పక్షంగా ఎలా ఉంటాడో అనే దాని గురించి మూడు విషయాలు నేర్చుకున్నాం. ఒకటి, యెహోవా ఆసన్నుడిగా ఉంటాడు అని నేర్చుకున్నాం.
నీతిమంతులు
నీతిమంతునికి ఆపద వచ్చినప్పుడు యెహోవా ఎలా ఉంటాడు?
ఆసన దగ్గరగా కనుదృష్టి నీతిమంతుని మీద ఉంది.
ఆసన్నుడిగా ఉంటాడు. రెండవది, యెహోవా కన్ను దృష్టి నీతిమంతుని మీద ఉంటుంది. మూడవది, యెహోవా నీతిమంతుని యొక్క ప్రార్థన ఆలకిస్తాడని మూడు విషయాలు గత వారంలో నేర్చుకున్నాం.
నీతిమంతుని ఆలకిస్తాడు.
రెండో భాగంగా ఈరోజు మిగిలిన భాగాలు మనం తెలుసుకోవచ్చు. ఏడు విషయాలు నేను చెప్తానని చెప్పాను. అందులో నాలుగు విషయానికి వెళదాం. నాలుగవది ఏంటంటే నీతిమంతునికి యెహో నీతిమంతుని యెహోవా విడిపిస్తాడు. నీతిమంతుని ఏం చేస్తాడు? విడిపిస్తాడు. ఎలా విడిపిస్తాడు అని చెప్పి ఆలోచిస్తే ముప్పై నాలుగో కీర్తన పదిహేడో చరణం చదవండి.
నీ- నీతిమంతులు మొరపెట్టగా యెహోవా ఆలకించును, వారి శ్రమలన్నిటిలో నుండి వారిని విడిపించును.
నీతిమంతులు మొర్రపెట్టగా యెహోవా ఆలకించును, వారి శ్రమలన్నిటిలో నుండి ఆ శ్రమలన్నిటిలో నుండి దేవుడు ఏం చేస్తాడట? విడిపిస్తాడు. నీతిమంతునికి శ్రమ రావడం మంచిదే, వచ్చిందని చెప్పి బాధపడక్కర్లేదు. ఎందుకంటే నీతిమంతుని పక్షంగా దేవుడు ఉన్నాడు కనుక వారి శ్రమలన్నిటిలో నుండి యెహోవా వారిని ఏం చేస్తున్నాడట?
విడిపిస్తాడు.
విడిపిస్తాడు అని ఉంది. విడిపిస్తాడు అని ఉంది. యోబుకి చాలా కష్టాలు వచ్చాయి, నీతిమంతుడిగా ఉన్నాడు, బాధలు కలిగాయి. కానీ దేవుడు ఆ బాధలన్నిటిలో నుండి విడిపించాడు. ఈరోజు రెండంతలుగా దీవించాడు.
ఆశ
యోసేపు చాలా నీతిమంతుడు, యథార్థవంతుడు. ఆయన మీద అన్నల కక్ష కట్టారు. తర్వాత పోతీఫరు భార్య ఇంట్లో అవమానం జరిగింది. కానీ దేవుడు యోసేపును జైలు వరకు కూడా తీసుకెళ్ళాడు. ఏ రోజు కూడా ఇన్ని కష్టాలు వచ్చాయని యోసేపు బాధపడలేదు. నేను నీతిమంతుడిగా ఉన్నాను, యథార్థవంతుడిగా ఉన్నాను, ఏ తప్పు చేయలేదు, కానీ నాకే ఎందుకు ఇన్ని కష్టాలు, ఇన్ని శ్రమలు, ఇన్ని ఇబ్బందులు, దేవుని నమ్ముకున్నందుకల్లా నాకు ఇన్ని కష్టాలు వస్తాయా అని బాధపడలేదు. వాటన్నింటినీ ఓర్చుకున్నాడు. ఒక సమయం వస్తుందని తెలుసుకున్నాడు. తగిన సమయం అందు దేవుడు వారిని హెచ్చిస్తాడని తెలుసు, తనకి వాక్యం తెలుసు, దేవునితో అటాచ్మెంట్ కలిగి ఉన్నాడు, సహవాసం కలిగి ఉన్నాడు, ప్రార్థన కలిగి ఉన్నాడు, ఎప్పటికప్పుడు దేవునితో మాట్లాడుతున్నాడు కనుక ఈ శ్రమలన్నింటినీ కూడా అతను దృష్టిలో తెచ్చుకోలేదు. ఎన్ని శ్రమలు వచ్చినా ప్రార్థన పూర్వకంగా ఉన్నాడు కనుక ప్రార్థన చేస్తున్నాడు. ఆ ప్రార్థన చేస్తున్నటువంటి తన దేవుడు ఒకరోజు జ్ఞాపకం చేసుకుని జైల్లో ఉండగానే ఒకేసారి ఐగుప్తు దేశానికి రాజుగా చేసేసాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నీతిమంతుల కష్టాలు వస్తాయి, రావని అనడానికి వీల్లేదు, రానియండి. కానీ దాని వెనకాల ఎవరున్నారు? ప్రభు అన్నాడు. ఖచ్చితంగా దేవుడు వారి శ్రమలన్నింటిలో నుండి వారిని విడిపిస్తాడు అనేటువంటి ఒక నమ్మకం, విశ్వాసం నీతిమంతులు ఖచ్చితంగా ఉంటదన్నమాట.
విడిపించు.
సామెతల గ్రంథము ఇరవై నాలుగు అధ్యాయం పదో వచనం చదువుకుంటే అక్కడ ఒక మాట ఉంటుంది చూడండి.
పురాతనమైన పొలిమేర రాతిని తీసివేయకము, తల్లిదండ్రులు లేని వారి పొలంలో నుండి.
ఆ ఉమ్, ఉమ్. సామెతలు ఇరవై నాలుగు పదిల
శ్రమదినమున నీవు కృంగని ఎడల నీవు చేతగాని వాడవగుదువు.
శ్రమ దినమున నీవు కృంగిన ఎడల, ఆ శ్రమ వస్తుంది, వచ్చినప్పుడు కృంగిపోకూడదు. శ్రమ నుండి బయటపడే మార్గాన్ని ఎంచుకోవాలి, శ్రమ నుండి తప్పించుకునే మార్గాన్ని ఎంచుకోవాలి. శ్రమ వచ్చినంత మాత్రాన మనం కృంగిపోవాల్సిన పని ఏమి లేదు. అక్కడ ఏముందంటే శ్రమ దినమున ఎవరైతే కృంగిపోతారో వారు చేతకానోళ్ళు అయిపోతారని ఉంది. చేతకానోళ్ళు కాబట్టి కాదండి, మనం శ్రమ నుండి తప్పించుకునే మార్గాన్ని ఎంచుకోవాలి. ఆ మార్గము ఎవరు అంటే యేసయ్య. దేవుడు వారి శ్రమలన్నింటిలో నుండి వారిని విడిపించనన్నాడు కనుక శ్రమ వచ్చిందని కృంగిపోయి, లేకపోతే పడిపోయి, లేకపోతే వెనక్కి తగ్గిపోయి, విశ్వాసాన్ని కోల్పోయి, దేవుణ్ణి తిట్టి దేవుని మీద తిరుగుబాటు చేసి ఇలాంటి పనులు చేయకూడదు. శ్రమ నుండి తప్పించుకునే మార్గం మనం ఎంచుకోవాలి. ఆ మార్గం ఎవరంటే యేసు ప్రభు వారు ఒక్కరేనండి. హల్లెలూయా, హల్లెలూయా. అందుకని శ్రమ దినాన్న కృంగిపోతే మనం చేతగాని వాళ్ళం అయిపోతామని అక్కడ చెప్తున్నాడు. యెషయా గ్రంథం ఇరవై ఆరు అధ్యాయం పదహారు వచనం చదువుతున్నాను చూడండి. యెషయా గ్రంథం ఇరవై ఆరు పదహారు.
యెహోవా శ్రమలో వారు నిన్ను తలంచుకొనిరి, నీ శిక్ష వారి మీద పడినందున వారు విశేషముగా దీన ప్రార్థన చేసిరి.
యెహోవా శ్రమలో వారు నిన్ను తలంచుకొనిరి, నీ శిక్ష వారి మీద ఆ ఆ ఆ చాలు చాలు చాలు.
యెహోవా
ఈ ఇరవై ఆరు పదహారులో యెషయా గ్రంథంలో ఏం చెప్తుందంటే, పదహారు వచనంలో మరలా చదువుతున్నాను.
పదహారు.
యెహోవా శ్రమలో వారు నిన్ను తలంచుకొనిరి. శ్రమ వచ్చింది, శ్రమ వచ్చింది, శ్రమ వచ్చిందని చేతులు ముడుచుకుని కూర్చున్నారంటారా? శ్రమ వచ్చిందని ఏడుస్తా కూర్చున్నారా కూర్చున్నారంటారా? లేకపోతే శ్రమ వచ్చిందని చెప్పి మంచం ఎక్కేశారంటారా?
ఎక్కలేదు.
శ్రమ వచ్చిందని చెప్పి పక్కోళ్ళ దగ్గరికి వెళ్ళి ఆ చెప్పుకొని రిక్వెస్ట్ చేస్తున్నారంటారా? ఏం చేస్తున్నారు మరి వీళ్ళు?
వారిని తలంచుకుని యెహోవా శ్రమలో వారు తలంచుకుని
ఏం చేస్తున్నారు? ఆ ఈ పదహారు వచనంలో చెప్పడం ప్రకారంగా యెహోవా శ్రమలో వారు నిన్ను తలంచుకోవాలి.
వారు
శ్రమ వచ్చినప్పుడు ఎవరిని తలంచుకోవాలి? మనం దేవుని తలంచుకోవాలి, ప్రభువును తలంచుకోవాలి.
దేవుని తలంచు
ఇశ్రాయేలీయులకు శ్రమ వచ్చినప్పుడు ప్రభువును తలంచుకున్నారు వాళ్ళు. అయ్యో ప్రభువా, మేము నీ పక్షంగా ఉన్నప్పుడు మమ్మల్ని ఎంతగా పోషించాం, ఈరోజు మేము నీకు విరోధమైన కారణం చేత కదా ఈ కష్టాలన్నీ మా మీదకి వచ్చి పడ్డాయి అని చెప్పి శ్రమలో కష్టకాలంలో వారు యెహోవాకు మొరపెట్టిరి అని కీర్తన గ్రంథంలో ఎన్నో మార్లు మనకు కనబడుతుంది అన్నమాట. కష్టకాలం వచ్చినప్పుడు దేవుని జ్ఞాపకం చేసుకోవాలి, దేవునికి మనం మొరపెట్టాలి. అయితే ఇక్కడేమంటున్నాడు అని అంటే అద్భుతమైన మాట, యెహోవా శ్రమలో వారు నిన్ను తలంచుకొనిరి.
తలంచుకొనరి.
దేవుని తలంచుకోవాలి. శ్రమంతా మటుమాయమైపోద్ది. నీ శిక్ష వారి మీద పడినందున వారు విశేషముగా దీన ప్రార్థనలు చేసిరి. గర్వపు ప్రార్థనలు చేయలేదట అక్కడ.
దేన దేన ప్రార్థన
ఎలాంటి ప్రార్థనలు చేశారు? దీన అంటే తగ్గించుకుని ప్రార్థించారట. దేవా, ఈ శ్రమ వచ్చిందయ్యా, నన్ను విడిపించు, కష్టం వచ్చింది విడిపించు, వ్యాధి వచ్చింది విడిపించు, అప్పులన్నీ విడిపించు, బాధలన్నీ విడిపించు అని దీనత్వంతో ఏడుస్తూ ప్రార్థన చేశారట. దీన ప్రార్థనలు చేసిరి. దీర్ఘ ప్రార్థన కంటే దీన ప్రార్థన చాలా ఇంపార్టెంట్ అండి. దీనత్వం లేకుండా తగ్గించుకోకుండా దేవునికి ఇష్టం లేని ప్రార్థన ఎంత చేసినా అది దీర్ఘ ప్రార్థన అవుతుంది. కానీ దేవుడు మెచ్చే ప్రార్థన చిన్నగా చేసిన దీనత్వంతో చేస్తే ఖచ్చితంగా దాని జవాబు అనేది వస్తుందన్నమాట.
వస్తుంది,
నీతిమంతునికి ఆపద వచ్చినప్పుడు యెహోవా వారిని ఏం చేస్తాడంటే విడిపిస్తాడు.
విడిపిస్తారు.
నాలుగోది ఏం చేస్తాడు? విడిపిస్తాడు ఖచ్చితంగా. ఇంకా చూద్దాం చూడండి, కీర్తన గ్రంథము పద్దెనిమిదవ కీర్తన నలభై మూడవ చరణం చదువుకుందాం. పద్దెనిమిది నలభై మూడు.
ప్రజలు చేయు కలహములలో పడకుండా నీవు నన్ను విడిపించితివి, నన్ను అన్యజనులకు అధికారిగా చేసితివి.
ఆ, ఉమ్, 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 ఉమ్. ఆమేన్, హల్లెలూయా. ఈ నలభై మూడో వచనం ఏమంటే, ప్రజలు చేయు కలహములలో పడకుండా నీవు నన్ను విడిపించితివి, నన్ను అన్యజనులకు అధికారిగా చేసితివి.
నీవు నన్ను విడి చేసితివి.
అద్భుతమైన మాట కదండి. ప్రజలు చేస్తే కలహములో పడకుండా దేవుడు మళ్ళీ ఏం చేస్తాడట? విడిపిస్తాడు అనండి.
విడిపిస్తారు.
కలహాలు పెడుతుంటారు చూడండి అప్పుడప్పుడు, ఉన్నదే లేనిది, వాళ్ళు ఉన్నవాళ్ళు ఉన్నట్టుగా ఉండకుండా, వాళ్ళ గొడవలు చూసుకోకుండా పక్కోడి మీద నెట్టేయడం, ఇంట్లో ఎదురింటోడి మీద నెట్టేయడం, పక్కింటోడి మీద నెట్టేయడం, ఎవరు కనిపెడితే వాళ్ళ మీద నెట్టేయడం, వాళ్ళందరూ లాగడం, ఇలాంటివి చేస్తారు. అన్యాయంగా నేరాలు నెపాలు మోపుతారు. అలాంటప్పుడు ఏంటంటే దేవుడు వారిని విడిపిస్తాడట.
దేవుడు వారిని విడిపిస్తాడట.
విడిపిస్తాడు.
ఖచ్చితంగా దేవుడు వారిని విడిపిస్తాడు. ప్రజలు పెట్టే కలహములు, గొడవల నుండి దేవుడు తప్పిస్తాడు. అరే ఈ గొడవ నాది కదండి, ఇది నాది కాదు, ఎందుకు నా మీదకి వచ్చిందో అంటారు కదండి. మంద కాని గొడవ నుండి దేవుడు విడిపిస్తాడట. దేవుడు దేనిలోంచి విడిపిస్తానన్నాడంటే, ఒకటి శ్రమలో నుంచి విడిపిస్తానన్నాడు, రెండోది కృంగినప్పుడు విడిపిస్తానన్నాడు, అలాగనే ఆ శిక్షించే వారి నుంచి విడిపిస్తానన్నాడు. ఇంకా మనం చూసుకుంటే కలహములు పెట్టు వారిలో నుండి మన దేవుడు విడిపిస్తానన్నాడు.
విడిపిస్తాడు.
ఇకపోతే కీర్తన గ్రంథము పద్దెనిమిది నలభై ఎనిమిది కూడా చదువుకోవచ్చు.
ఆయన నా శత్రువుల చేతిలో
ఆయన
ఆయన నా శత్రువుల చేతిలో నుండి నన్ను విడిపించును.
నుండి నన్ను విడిపించును. నా ని-
శత్రువుల చేతిలో నుండి దేవుడు మనల్ని విడిపిస్తాడట.
విడిపిస్తాడు.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
మనకి శత్రువు అంటూ ఎవరు లేరు, కానీ మనల్ని శత్రువులుగా భావించే వాళ్ళు చాలా మంది ఉండొచ్చు. వాళ్ళు మన మీద శత్రుత్వాన్ని పెంచుకోవచ్చు. అలాంటి శత్రుత్వం నుండి దేవుడు మనల్ని ఏం చేస్తాడట?
విడిపిస్తాడు.
విడిపిస్తాడట. శత్రువుల చేతిలో నుండి దేవుడు మనలను విడిపిస్తాడట.
విడిపిస్తాడు.
అంటే శత్రువు మనల్ని ఏమి కూడా చేయలేడు అని అర్థం.
చేయలేడు.
చూడండి, గొలియాతు ఇశ్రాయేలు ప్రజల మీదకి వచ్చినప్పుడు ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా గొలియాతు చేతిలో నుంచి పారిపోతూ ఉంటుంటే దేవుడు ఆ శత్రువైన గొలియాతును దావీదు నిలబెట్టుకుని ఆ గొలియాతు చేతిలో నుండి, ఫిలిష్తీయుల చేతిలో నుండి ఇశ్రాయేలు ప్రజలు విడిపించాడు కదండి. ఎంత గొప్ప భాగ్యం నిజంగా. శత్రువు చేతిలో నుండి విడిపించడం దేవుని యొక్క గొప్పతనం. అందుకే మనం ఎప్పుడు ఎవరి చేతిలో ఉండాలంటే దేవుని చేతిలో ఉండాలి. మనం దేవుని చేతిలో అంటే శత్రువు చేతిలో పడకుండా దేవుడు మనల్ని విడిపిస్తాడు.
విడిపిస్తాడు.
అలాగే కీర్తన గ్రంథము నలభయో కీర్తన మొదటి చరణం చదువుకున్నాను. నూట నలభై కీర్తన,
యెహోవా కొరకు
యెహో నూట నలభయో కీర్తన మొదటి చరణం.
యెహోవా దుష్టుల చేతిలో నుండి నన్ను విడిపింపుము,
యెహోవా దుష్టుల చేతిలో నుండి నన్ను విడిపింపుము.
బలాత్కారము చేయు వారి చేతిలో
చాలు, దుష్టుల చేతిలో నుండి నన్ను విడిపిస్తా విడిపించుము, బలాత్కారము చేయవారి చేతిలో పడకుండా నన్ను కాపాడుము.
విడిపించు, కాపాడము.
మరలా దేవుడు మళ్ళీ చేసేది దుష్టుల చేతిలో నుండి ఆయన మనల్ని విడిపిస్తాడట. నిజంగా నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు, యెహోవా వాని ఆపదలన్నిటి నుండి వారిని విడిపిస్తాడు.
వాటినన్నిటిలో నుండి విడిపించును, విడిపించును.
అయితే ఇప్పుడు ఆయన మనల్ని విడిపించే దేవుడు అన్నాడు. దుష్టుల చేతిలో నుండి విడిపిస్తాడు, దుర్మార్గపు వారి చేతిలో నుండి దేవుడు విడిపిస్తాడు, అలాగే బలాత్కారం చేసే వారి యొక్క చేతిలో నుండి దేవుడు మనల్ని విడిపిస్తాడు అని దైవ గ్రంథం చెప్తుంది.
విడిపిస్తాడు.
ఇంకా చూద్దాం చూడండి, ఇంకా నూట నలభై నాలుగో కీర్తన ఏడవ చరణం చదువుకుందాం.
పైనుండి నీ చేయి చాచి నన్ను తప్పించుము, మహాజనములో నుండి అన్య చేతుల నుండి నన్ను
నన్ను తప్పించుము, మహాజలములలో నుండి అన్యుల చేతిలో నుండి అన్యుల చేతిలో నుండి నన్ను విడిపించును.
విడిపించును.
తర్వాత ఆయన అన్యుల చేతిలో నుండి కూడా మనల్ని విడిపిస్తాడు.
విడిపిస్తారు.
అన్యులు కూడా దేవుని యొక్క విలువ తెలియకుండా, దేవుని ప్రజల యొక్క విలువ తెలియకుండా, దేవుని ప్రజల గొప్పతనం తెలియకుండా చాలా మంది క్రైస్తవుల పడి ఏడ్చేవాళ్ళు చాలా మంది ఉన్నారు. క్రైస్తవులు బాధ పెట్టేవాళ్ళు చాలా మంది ఉన్నారు. క్రైస్తవులు తిట్టేవాళ్ళు చాలా మంది ఉన్నారు. నెపములు మోపే వాళ్ళు చాలా మంది ఉన్నారు. అలాంటి అన్యుల చేతిలో నుండి దేవుడు ఏం చేస్తాడట? మనల్ని విడిపి విడిపించను విడిపించను విడిపించను.
విడిపిస్తారు.
కాబట్టి దేవుడే విడిపిస్తాడు. ఆయన పక్షంగా మనం ఉంటే అన్యుల చేతిలో నుండి కూడా ప్రభు మనల్ని విడిపిస్తాడట. ముప్పై ఏడవ కీర్తన నలభై చరణం చదువుకుందాం. ముప్పై ఏడు నలభై.
యెహోవా వారి సహాయుడై
ఆ యెహోవా వారి సహాయుడై వారిని రక్షించును.
వారిని రక్షించును రక్షించును వారు యెహోవా శరణుజొచ్చి ఉన్నారు కనుక ఆయన భక్తిహీనుల చేతిలో నుండి వారిని విడిపించి రక్షించును.
వారు యెహోవా ఆ ఆ భక్తిహీనుల చేతిలో నుండి వారిని విడిపించి రక్షించును.
వారిని విడిపించి రక్షించును.
తర్వాత భక్తిహీనుల చేతిలో నుండి కూడా దేవుడు మనల్ని విడిపిస్తాడట.
విడిపిస్తారు.
చాలా మంది భక్తిహీనులు ఉన్నారు. పైకి భక్తిగా కనబడుతూ భక్తిని భక్తిలో ఉన్న సారాంశం తెలుసుకోకుండా భక్తిని హీనముగా మార్చేసుకునే వాళ్ళు చాలా మంది మనకు కనబడుతూ ఉంటారండి. భక్తికి తగినట్లుగా ఉంటారు. కానీ ఇక్కడ ఏమంటుందంటే అలాంటి వారి చేతిలో నుండి యెహోవా మనల్ని ఏం చేస్తాడట?
విడిపిస్తారు.
విడిపిస్తాడు. మన భక్తి ఏదో మనం చేసుకుంటున్నాం, మన ప్రార్థన ఏదో మనం చేసుకుంటున్నాం, మన దేవుని మనం ఆరాధిస్తున్నాం. కానీ ఇంత భక్తిగా ఉండే వారిని మనల్ని భక్తిహీనులు ఏం చేస్తున్నారంటే కొట్టాలనో, తిట్టాలనో, అబండాలు వేయాలనో, నెపములు మోపాలనో, లేకపోతే లేని పని నిందలు వేయాలనో రకరకాలుగా ప్రయత్నం చేస్తుంటే అలాంటి భక్తిహీనుల చేతిలో నుండి ప్రభు మనల్ని ఏం చేస్తున్నాడట?
విడిపిస్తారు.
విడిపిస్తున్నాడట, విడిపిస్తున్నాడట. భక్తిహీనుల చేతిలో నుంచి విడిపించే దేవుడు మన దేవుడు.
మన దేవుడు
అదే కీర్తనలో తొంభై ఒకటో కీర్తన మూడో చరణం కూడా చదువుకుందాం. తొంభై ఒకటి మూడు.
వేటగాని ఉరిలో నుండి ఆయన నిన్ను విడిపించును.
వేటకాని ఉరిలో నుండి ఆయన నిన్ను విడిపించును.
నిన్ను విడిపించును. నా
ఒక్కొక్కసారి మనం వేటగాడు అంటే మనల్ని వేటాడాలని చూసే వాళ్ళ యొక్క చేతుల్లో నుండి కూడా దేవుడు ఏం చేస్తాడట?
మనం తప్పిస్తారు.
విడిపిస్తాడట. మన కొరకు ఉరొగ్గుతారంట వాళ్ళు. ఎప్పుడు పడతారా ఈ ఊర్లో అని మనకు తెలియకుండానే ఉరొగ్గుతారండి. అలా ఉరొగ్గిన వాళ్ళ యొక్క చేతిలో నుండి, ఆ ఊర్లో నుండి దేవుడు మనల్ని ఏం చేస్తాడట?
విడిపిస్తారు.
విడిపిస్తాడు, తప్పిస్తాడు. హల్లెలూయా. ఇంకెక్కడి నుంచి విడిపిస్తాడో చూద్దాం. ముప్పై ఐదో కీర్తన పదిహేడో చరణం.
ప్రభువా, నీవెన్నాళ్ళు చూచును ఊరకుందువు?
ప్రభువా, ఉమ్ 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 నా ప్రాణమును సింహముల నోట నుండి,
వారు నాశనము చేయకుండా నా ప్రాణము రక్షింపుము. నా ప్రాణమును సింహముల నోటిలో నుండి విడిపించుము.
సింహముల నోట నుండి ప్రాణమును విడిపించేవాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. సింహముల నోట్లో పడకుండా దేవుడు ప్రాణములను విడిపించేవాడు. దానియేలు నీతిమంతుడు, కానీ ఎక్కడ పడేశారు ఆయన్ని?
సింహాల బోనులో
సింహాల బోనులో పడేశారు. సింహాల నోళ్ళు మూయించాడు దేవుడు. వీళ్ళందరూ అనుకున్నారు అయిపోయింది దానియేలు పని, మన దుర్మార్గత మనం పెంచి పెంచుకోవచ్చు, మనం లంచాలు తీసుకోవచ్చు, మనం ఆ రాజుగారు తప్పు లెక్కలు చెప్పి సంపాదించుకోవచ్చు, అసలైన పని అయిపోయింది, సింహాలు బోలేస్తాం, చంపేస్తే సింహాలు తినేస్తే అనుకున్నారండి. కానీ సింహాలు తిన్నాయా దానియేలుని?
తినలేదు, చంపారు.
చంపాయ పని. ప్రక్కన మోకరించి దేవునికి ప్రార్థన చేస్తున్నాయి. సింహాల నోళ్ళ నుండి నీతిమంతులను తప్పించేవాడు మన దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
యెషయా గ్రంథము యాభై అధ్యాయము రెండో వచనం చదువుకుందాం. యాభై రెండు.
నేను వచ్చినప్పుడు ఎవడునూ లే లేకపోనేలా, నేను పిలిచినప్పుడు ఎవడునూ ఉత్తరమియ్యకుండునేలా, నా చెయ్యి విమోచింపలేనంత కురచయైపోయెనా?
ఆ. ఉమ్. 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 ఉమ్.
విడిపించుటకు నాకు శక్తి లేదా?
ఉమ్. విడిపించుటకు నాకు శక్తి లేదా?
నా గద్దింపు చేత సముద్రమును ఎండబెట్టుదును.
ఆ ఆ చాలా మంది అనుకుంటున్నారు విడిపించడానికి దేవుని దగ్గర శక్తి లేదు. అరే నేను ఇన్ని బాధలు పడుతున్నాను, ఇంత వ్యాధితో బాధపడుతున్నాను, ఇన్ని నొప్పులు అయిపోయాను, ఎవరు నాకు గూడు గూడు లేకుండా ఉంటున్నాను, వీటన్నిటి నుండి దేవుడు విడిపించ విడిపించడేంటి విడిపించడేంటి ఏంటి అతని శక్తి లేదా విడిపించడానికి? ఇంత కొలుస్తున్నాను, ఇంత ఆరాధిస్తున్నాను, ఇంతగా ప్రార్థన చేస్తున్నాను, ఉపవాసం చేస్తున్నాను, ఏంటి నా పక్షంగా ఏం చేయడం లేదు, శక్తి లేనాడు ఆయన అనుకుంటారట. కానీ యెషయా అంటాడు, ఆయన విడిపించుటకు శక్తి లేదా? శక్తి లేనివాడు ఏమాత్రము కూడా కాదు. ఆయన విడిపించుటకు శక్తి కలిగిన వాడు, విడిపించుటకు నాకు కూడా శక్తి ఉంది అని చెప్పి నా గద్దింపు చేత సముద్రమును ఎండబెట్టుదును అన్నాడు. దేవుడు ఒక్క మాట అంటే సముద్రం ఏమైపోతుందట? ఎండుప అంటే ఎండిపోతుందంటే, అవునా కదా? నా గద్దింపు చేత సముద్రమును ఎండబెట్టుదును అన్నాడు. అంత శక్తి కలిగిన వాడు ఆయన. ఆయన దగ్గర శక్తి లేకపోవడం ఏంటి? జస్ట్ మోషేతో కర్రది చూపించి సముద్రాన్ని కొట్టమయ్యే పాయలు అవుతుందంటేనే పాయలైపోయింది. మరి ఆయన మాటలో ఎంత శక్తి ఉందో చూడండి. ఒక్క మాటతో సముద్రాన్ని ఎండ చేయగలిగినంత శక్తి ఉంది. లాజరును లే బయటికి రానగానే ఆ చనిపోయిన వాడు లేచి శక్తి పొందుకుని బయటకు వచ్చాడు. లేదా ఆయన మాటలో శక్తి ఉంది, కానీ ఆయన శక్తిని మనము గ్రహించలేకపోతూ ఉన్నామండి. ప్రియులారా, వీటన్నిటి నుండి విడిపించడానికి శక్తి కలిగిన వాడు మన దేవుడు అని నేను మీకు తెలియజేస్తూ ఉన్నాను. ముప్పై ఐదవ కీర్తన పదో చరణం చదువుకుందాం.
అప్పుడు యెహోవా నీ వంటి వాడు మించిన బలముగా
ఆ మించిన బలము గల వారి చేతిలో నుండి, దీనులను దోచుకుని వారి చేతిలో నుండి, దీనులను దరిద్రులను విడిపించువాడవు నీవే.
చే దీనులను దోచుకున్న వారి చేతిలోని దీనులను దరిద్రులను విడిపించువాడవు నీవే అని.
మనకంటే బలవంతుల చేతిలో నుండి, అధికారం గల వారి యొక్క చేతిలో నుండి, వారిని మనం ఏమీ చేయలేని పరిస్థితిలో ఉన్నప్పుడు, వారిని మన మీద అధికారం చెలాయిస్తున్నప్పుడు, లేకపోతే మన దగ్గర పన్నులు వసూలు చేస్తున్నప్పుడు, మనల్ని ఇబ్బంది పెడుతున్నప్పుడు, కొడుతున్నప్పుడు, తిడుతున్నప్పుడు, మనల్ని బయటికి ఈడుస్తున్నప్పుడు, మన వాళ్ళు ఏమీ చేయలేని పరిస్థితుల్లో ఉన్నప్పుడు మన పక్షంగా ఎవరున్నారో తెలుసా?
యెహోవా.
దేవుడు నుండి ఆయన ఏం చేస్తున్నాడో తెలుసా? మించిన బలము గల వారి చేతిలో నుండి, దీనులను దోచుకున్న వారి చేతిలో నుండి, దీనులను దరిద్రులను విడిపించేవాడు ఆయనేనంటండి. తలదన్నవాడు అంటే వాడు తలదన్నవాడు ఇంకొకడు తాడుదన్నవాడు ఇంకొకడు వస్తాడు కదండి.
ఉంటాడు.
తాడుదన్నవాడు అంటే వాడు తలదన్నవాడు వస్తాడు అని సామెత ఉంది కదా. ఎంత బలవంతుడైనా సరే వాడు మనల్ని ఏం చేయలేడు. ఎందుకంటే బలవంతుడైన దేవుని చేతిలో ఉన్నాం మనం. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు.
నిచ్చెన
బలవంతుడైన దేవుడు ఈ సృష్టి యొక్క మాటతో సృష్టించిన దేవుడు. ఆకాశములు భూమిని ఒక మాటతో సృష్టించాడు. చెట్టులు, పుట్టలు, పక్షులు అన్నింటిని ఒక మాటతో సృష్టించిన దేవుడు. అంత బలం ఆయన మాటలో ఉంది, ఆయన దగ్గర అంత బలం ఉంది. అలాంటి బలవంతుని చేతిలో ఉన్నాం. మనలో తాకేవాడు ఎవడండి? మనలో తాకేవాడు ఎవడు చెప్పండి? అలాంటి వారి చేతిలో నుండి, రాజుల చేతిలో నుండి, అధికారం గల వారి చేతిలో నుండి దేవుడు మనల్ని విడిపించగలిగిన సమర్థుడు, శక్తిమంతుడు అని ప్రభు సెలవిస్తున్నాడు.
విడిపిస్తాడు
అయ్యో దీనిలో మేము ఏం చేయలేం అని మనం ఏమనుకోక్కర్లేదు. మన వెనకాల ఎవరున్నారో తెలుసా?
దేవుడు.
మహా గొప్ప శక్తి ఉంది. ఆ శక్తి దేవాది దేవుడు యెహోవా తండ్రి, యేసుక్రీస్తు ప్రభు, పరిశుద్ధాత్ముడు. ఆయన ఎలాంటి సమస్యలోంచైనా మనల్ని విడిపించగలిగిన సమర్థుడు. కీర్తన గ్రంథం నూట పంతొమ్మిదో కీర్తన నూట యాభై మూడో చరణం చదువుకుందాం. నూట పంతొమ్మిది నూట యాభై మూడు.
నేను నీ ధర్మశాస్త్రమును మరచువాడను కాను, నా శ్రమను విచారించి
నా శ్రమను విచారించి నన్ను విడిపింపుము.
నన్ను విడిపించుము.
ఏమంటున్నాడు? నా శ్రమను విచారించి నన్ను విడిపింపుము.
నన్ను విడిపించు.
నా శ్రమ, నేను శ్రమలో ఉన్నాను కదయ్యా, చాలా బాధపడిపోతున్నాను కదయ్యా, రోజు ఏడుస్తూ కూర్చుంటున్నాను కదయ్యా, ఇదిగో నా శ్రమ వల్ల నా కన్నీళ్ళు నాకు అన్నపానములు అయిపోతున్నాయి కదయ్యా, ఎందుకు నేను అలా అయిపోతున్నాను? నా శ్రమను దృష్టి పెట్టు, నా శ్రమను విచారించు, ఎందుకు ఏడుస్తున్నానా అని ఒకసారి విచారించి నన్ను విడిపించు నాయన అంటే ఆయన ఏం చేస్తాడట? శ్రమను విచారించి నన్ను విడిపించును.
విడిపిస్తాడు.
శ్రమను విచారించి నన్ను విడిపించును. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రియులారా, నాలుగో మాట, నీతిమంతులు నీతిమంతులను దేవుడు ఏం చేస్తాడు? విడిపిస్తాడు.
విడిపిస్తాడు.
నీతిమంతులకి కలుగు ఆపదలు అనేకములు, వాటి వాటిని వాటన్నిటిలో నుండి వారి శ్రమలో నుండి దేవుడు వారిని విడిపిస్తాడు.
వాటన్నిటిలో నుండి దేవుడు విడిపిస్తాడు.
నీతిమంతులకి దేవుడు తోడుగా ఉన్నాడు, అండగా ఉన్నాడు, వెనకాల బలంగా ఉన్నాడు, ఒక బలమైన హస్తంగా ఉన్నాడు, ఒక కేడముగా ఉన్నాడు, దుర్గముగా ఉన్నాడు, ఆశ్రయంగా ఉన్నాడు. అలాంటి గొప్ప దేవుడిని మనం కలిగి ఉన్నాం కనుక ప్రియ స్నేహితులారా, దైవబిడ్డలారా, నీతిమంతుల పక్షంగా దేవుడు ఉన్నాడు. ఇలా జరుగుతుంది ఏంటి, నన్ను ఎవరు విడిపించేవాళ్ళు లేదా, కాపాడేవాళ్ళు లేదా అని అనుకోవద్దు. మన దేవుడు నీతిమంతుడు మనకున్నాడు. ఆపదలన్నింటిలో నుండి ఆయన విడిపిస్తాడు. నాకే ఎందుకు ఈ శ్రమ, నేను ఎంత బాగా ప్రార్థన చేస్తున్నాను, అన్ని వదులుకున్నాను కదా, నేను పాపం వదులుకున్నాను, దుష్టత్వం వదులుకున్నాను, డబ్బు వదులుకున్నాను, బంగారం వదులుకున్నాను, ఇల్లు వదులుకున్నాను, బిడ్డలు వదులుకున్నాను, భార్యను వదులుకున్నాను, భర్తను వదులుకున్నాను, అన్నిటిని ప్రక్కన పెట్టి నీవే నా సర్వస్వం అని నేను నిన్ను నమ్మాను కదా, ఎంత బాధ పెడుతున్నావేంటయ్యా, నన్ను విడిపించవా అని అనుకోవద్దు. నువ్వెవరిని వదులుకోవద్దు, అందరినీ దగ్గర చేస్తాడు దేవుడు. అలాగే అందరికంటే ముందు ప్రభువునే ప్రేమించు, ఆయన నిన్ను ఆశీర్వదిస్తాడు. ఇప్పుడు చెప్పండి, యెహోవా ఎవరిని విడిపిస్తాడు?
నీతిమంతులను విడిపిస్తాడు.
నీతిమంతులను విడిపిస్తాడు. ఎందులో నుంచి విడిపిస్తాడు? శ్రమలో నుంచి. ఒకటి, శ్రమలో నుండి విడిపిస్తాడు. అలాగనే రెండోది, ఆ వారు ప్రార్థన చేసినప్పుడు దేవుడు విడిపిస్తాడు. శత్రువుల చేతిలో నుండి విడిపిస్తాడు. కలహములు కలిగించే వారి చేతిలో నుండి విడిపిస్తాడు. దుష్టుల చేతిలో నుంచి విడిపిస్తాడు. బలత్కారు చేతిలో నుంచి విడిపిస్తాడు.
సింహములు
ఆ అన్యుల చేతిలో నుండి విడిపిస్తాడు. భక్తిహీనుల చేతిలో నుంచి విడిపిస్తాడు. వేటగాని ఉరిలో నుండి విడిపిస్తాడు. సింహముల నోట నుండి విడిపిస్తాడు. ఆ తర్వాత శ్రమను విచారించి మనలను విడిపిస్తాడు.
విడిపిస్తాడు.
ఇన్ని రకాలుగా దేవుడు మనల్ని విడిపిస్తాడండి.
నీతిమంతులు
నీతిమంతుడికి ఇన్ని ఆదరణ, ఇంత ఆదరణ ఉంది. ఇంత ఆదరణ ఉన్నప్పుడు మనం ఎందుకు భయపడాలి? ఎందుకు భయపడాలి చెప్పండి? భయపడాల్సిన పని లేదు.
లేదు,
మనం నీతిమంతులుగానే ఉందాం. దేవుడు వీటన్నిటిలో నుంచి మనల్ని విడిపించునగాక.
విడిపిస్తారు.